Hello everyone, welcome to our channel. నేనైతే చికెన్ పికిల్ పెట్టబోతున్నాను. ఎలా పెట్టాలి ఏంటిది అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో చూసే ముందు అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ ఐకాన్ పక్కా కొట్టండి, ఎందుకంటే నేను పెట్టే నోటిఫికేషన్ మీకు రావాలంటే ఆ బెల్ ఐకాన్ కొట్టాలి మీరు. సో సబ్స్క్రైబ్ అయితే పక్కా చేసుకోండి. ప్రాసెస్లకైతే వెళ్ళిపోదాం, చూసేయండి. ఏం లేదు, ఈజీ ప్రాసెస్. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అండ్ అంతే టేస్టీగా కూడా ఉంటుంది.
అయితే ఇక్కడ నేను ఒక ముచ్చట చెప్పాలి మీకు. కపుల్ గోల్ సిరీస్ చూసారా? చాలా ఫన్నీగా ఉంటుంది. హీరోయిన్కి ఏమో వంట రాదు, హీరోకి ఏమో వంట చేసే అమ్మాయి అంటేనే ఇష్టం. సో అబద్ధం చెప్పి హీరోయిన్ అయితే మ్యారేజ్ చేసుకుంటుంది. వాళ్ళ మదరు రోజు పంపిస్తుందండి హీరోకి తెలియకుండా. ఒకరోజు హీరో చేయమంటాడు వంట. సో హీరోయిన్కి రాదు కదా, నానా తిప్పలు పడుతుంది. ఒకరోజు హీరో వంట చేయమంటాడు, చూస్తా అంటాడు. అప్పుడు హీరోయిన్ తిప్పలు చూడాలి, చాలా ఫన్నీగా ఉంటుంది ఆ సీన్ అయితే. అలా మనం అవ్వకూడదంటే వంటలు నేర్చుకోవాలి. సో వాళ్ళ కోసం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి, అంతే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ క్వాంటిటీ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. ఆ వాటర్ మొత్తం తగ్గాలి, ఎందుకంటే ఆ వాటర్ వల్ల చికెన్ ఎక్కువ రోజులు ఉండదు, తొందరగా పాడైపోతుంది. సో అలా చేయొద్దు. అందుకనేసి ఫస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఇలా ఆయిల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు. వాటర్ ఇంకిపోయి ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేంత వరకు ఉంచాలి. సో నెక్స్ట్ అయితే వేరే బౌల్లో తీసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ ఫ్రై చేసుకోవాలి కదా మనం. వాటర్ పోవడానికి ఆ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేయండి, పీసెస్ అనేది మొత్తం మాడిపోకూడదు అండ్ కొద్ది కొద్దిగా ఉడికి ఉడకనట్టు కూడా ఉండకూడదు. ఎల్లో బ్రౌన్ కలర్లో ఉండేటట్టు చూసుకోవాలి. చూడండి నేను చూపిస్తాను. ఇందులో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు ఎల్లో బ్రౌన్ కలర్లో వస్తుంది, మొత్తం మాడిపోకుండా. సో మిడిల్లో వస్తుంది, అప్పుడే టేస్ట్ అనేది ఉంటుంది మనకి. నేను ఇక్కడ ఒక వీడియో తీయడం మర్చిపోయానండి, తీసాను అనుకొని. సో జీలకర్ర, ధనియాల పొడి, మెంతులు, ఆవాలు ఇవైతే వేయించుకొని మిక్సీ పట్టి నేను పక్కన పెట్టేశాను. అది నెక్స్ట్ చూపిస్తాను మీకు నేను వేసేటప్పుడు. సో చెప్తున్నాను మీకు నేను ఏమేమి వేసానో తెలియాలి కదా మీకు. సో తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ అయితే వేసి ఫ్రై చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మనకి తినేటప్పుడు మొత్తం ఆ ఫ్లేవర్ అనేది తెలియకూడదు కదా, ఆ ఫ్లేవర్ మొత్తం పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇదేనండి నేను పేస్ట్ చేసుకుంది. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆ స్టవ్ మీదనే ఉంచి వేసుకుంటే మాడిపోయి టేస్ట్ అనేది ఫ్లేవర్ అనేది పోతుంది, తినలేము కూడా. సో దించిన తర్వాతే ఆ వేడి వేడిగా ఉన్నప్పుడే దాంట్లోనే ఆ పొడి మొత్తం కలుపుకోవాలండి. అందులో నేను మసాలా పొడి కూడా యాడ్ చేశాను. సో కారం అయితే మీ ఇష్టం అండి, మీరు ఎంత తింటే మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే దానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. మేమైతే స్పైసీ ఎక్కువ తినము, సో నేనైతే కొంచెం తక్కువనే వేసాను. స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. పీసెస్ ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ అయితే పక్కా వేయండి, నేను అది తీయడం మర్చిపోయా వీడియో.
సో అండ్ మీకు దించిన తర్వాత ఏమైనా టేస్ట్ కొంచెం సాల్ట్ కొంచెం తక్కువ అనిపిస్తే అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పీసెస్లో అయితే పక్కా వేయండి. టేస్ట్ అయితే ఒక పీస్ తిన్నా కదా నేను, చాలా బాగుందండి టేస్ట్ అయితే, నిజంగా చెప్తున్నాను. ఒకసారి మీరైతే ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, ఇది రాని వాళ్ళు కూడా అంత ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ ఇందులోనే ఒక టూ లెమన్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది, ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో లెమన్ నేను వేయడం చూపించాలి కదా, సో మీరైతే పక్కా వేయండి లెమన్. ఇంతే అండి, easy process. Do subscribe Prechive Vlogs అండి. మరిన్ని ఇంకా వీడియోస్ పెడుతూనే ఉంటా మీకోసం అయితే. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.